అబ్బబ్బా! ఏమన్నా ఉందా అండి ఈ ఫ్రాక్ అయితే సూపర్ లుక్లో ఉందన్నమాట. నాకైతే తెగ నచ్చేసింది. అస్సలు రెడీమేడ్ లుక్లో ఉంది. 1000 రూపాయలు కాదు 1500 అన్నా కూడా రాదనమాట. కేవలం 220 రూపాయల చీరతోనే కుట్టేసిన అనమాట. కటింగ్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది. ఇక కుట్టే వీడియో అయితే మీకు పెట్టలేదు కదా, కొంచెం లేట్ ప్రాసెస్ అయిందనమాట. ఈ రిబ్బన్ కూడా చూడండి, అందరికి ఓల్డ్ పాటలు ఎప్పుడైనా చూసారా? ఇంకా వాళ్ళైతే పెట్టుకున్నారు అనమాట. ఇప్పుడు అదే స్టైల్ మెయింటైన్ చేస్తారు. చాలా వరకు అయితే నేను చాలామంది చూసా. ఇంకా దీనికి ఇది సెట్ అయ్యిద్ది అనిపించింది. ఇక నేను కుట్టేటప్పుడైతే హ్యాండ్స్ అయితే అబ్బా ప్లేన్ ఎత్తున్నాయి, జాకెట్ ముక్కు కదా ఎత్తున్నా కదా, అసలు లుక్ ఉంటుందంటవా అనిపించింది. అయినా మన చేతిలో పనేగా, తీసేద్దాంలే, తీసేసి మళ్ళీ వేయచ్చులే. ఎందుకో నాకు ఈ ఐడియా అయితే తట్టింది. మీకు ఎట్లంటే అట్ట ఇష్టం వచ్చినట్టయితే కుట్టండి అక్క అయితే అని చెప్పిండ్రు అనమాట. ఇక మనం లేట్ చేయకుండా అయితే నాకు ఇష్టం వచ్చినట్టయితే కుట్టా అండి. కానీ ఉంది కదా అండి, అసలు నిజంగా మామూలుగా లేదనమాట. అసలు నేను చెప్పడం కాదులే కానీ మీరు ఒక కామెంట్ చేసేసేయండి. ఇంకా కటింగ్ వీడియో అయితే పూర్తిగా వివరంగా అయితే చెప్పాను అనమాట. ఇప్పుడు నేను వేసుకున్న నెక్ డిజైన్ కూడా మోడలే అనమాట. ఇక వెనక వైపు చూస్తారా బొందులు అయితే ఇంకా మన ఇష్టం వచ్చిన అన్నీ అయితే పెట్టేసిన అనమాట. ఇంకా అవి ఉన్న లుక్ అయితే ఇంకా ఏ ఏ వేటికి రాదండి. మనం ఎంత రేటు పెట్టినామో లెక్క కాదనమాట. ఎంత తక్కువ రేట్లో ఎంత హెవీగా రెడీ చేసుకున్నాం ఫ్రాక్స్ అన్నట్టే ఎన్ని ఫ్రాక్స్ వచ్చిపోయినా ట్రెండింగ్లో అంబ్రెల్లా కటింగ్ కానీ వీడియో కానీ అస్సలు మిస్ కాకుండా చూడండి. అసలు ఈ ట్రెండింగ్ ఫ్రాక్ అయితే అంబ్రెల్లా అయితే ఎప్పుడు మోటు కాదనమాట. అంటే మోటు కాదంటే ఎప్పుడు పాతది కాదు, ఎప్పుడు ట్రెండ్లోనే ఉంటుందన్నమాట. అంత లుక్లో ఉంటుంది. ఎప్పుడైనా సరే సూపర్ లుక్లో ఏదైనా మన మొహంలో కళ రావాలంటే అది అంబ్రెల్లా ఫ్రాక్ తర్వాతే నాకు నచ్చినంత వరకు అయితే. ఇక చూడండి ఇంకెంత బాగుందో. ఇంకా తెల్ల చున్నీ వేసుకొని నా దగ్గర ఉన్నదైతే కొంచెం స్టైల్ చేశాను అనమాట. డ్రెస్ మీదే వేసుకొని చూపిస్తాను అండి. చాలా మంది అయితే ఎందుకని అలా వేసుకుంటున్నాం అని అయితే అడుగుతుర్రు అనమాట. ఓన్లీ డ్రెస్ మీద వాళ్ళ పర్మిషన్తోనే నేను వేసుకున్నాను అనమాట. ఇంకా కటింగ్లోకి వెళ్ళిపోదాం. మీరైతే చూసేది నజీర్వలి వ్లాగ్స్ అనమాట. ఇక కటింగ్ వీడియో చూసారు కదా, ఇంక కుట్టే వీడియోలోకి వెళ్ళిపోదాం. ట్రెండింగ్ మేడ అనమాట, నెక్ డిజైన్ అనమాట. జాగ్రత్తగా అయితే చూసేయండి ఎలా కట్ వర్క్ తిప్పుకోవాలో, ఎంత రాని వరకైనా ఈజీగా వచ్చే ప్రాసెస్గా సింపుల్ కటింగ్ అయితే చూపించే, సింపుల్గా కుట్టే విధానం అయితే చూపిస్తా అండి. కటింగ్ వరకే అర్థం చేసుకుంటే చాలు. అంబ్రెల్లా ఫ్రాకులు కుట్టేదంటూ ఏమి ఉండదు. ఇప్పుడు నెక్ కాబట్టి మీకు బాడీ మెజర్మెంట్ చూపిస్తున్నాను అనమాట. బాడీ నెక్ అయితే కొంచెం ఇలాంటి డిజైన్లు కొంచెం హెవీగానే ఉంటాయి మెడలు, కానీ బాగుంటుంది, లుక్ అయితే బాగుంటుంది అనమాట. ఇక ఇలా అయితే తిప్పుకోవాలన్నమాట. కట్ వర్క్ కాడైతే ఇలా అయితే తిప్పుకోవాలి. నిదానంగా అయితే మనం కటింగ్ చేసుకున్నాం కదా అదే విధంగా అయితే తిప్పుకోవాలన్నమాట. నిదానంగా తిప్పుకుంటూ మనం పాదాన్ని, మన మిషన్ పాదాన్ని ఉంటుంది కదా, అదైతే జాగ్రత్తగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ అయితే ఇలా అయితే చూసుకోవాలి. చూసుకున్నాకైతే ఇలా కట్స్ అయితే పెట్టుకోవాలి. మూల మూల కాడైతే ఫస్ట్ కట్స్ పెట్టుకోవాలి. మూల మూల కాడ కట్స్ పెట్టుకోవడం వల్లే తిరుగుతుంది అనమాట, లేకపోతే తిరగదు. తిరగని పక్షాన మీరు లైట్గా కట్స్ అయితే ఇవ్వండి, ఇట్లా కట్ చేయండి లైట్ లైట్గా అయితే. తిరగలేదు ఇక్కడైతే షేప్ సరిగ్గా రాలేదు అనుకున్నప్పుడు మీరు కొంచెం లైట్ లైట్గా అయితే ఇలా అయితే కట్ చేయండి. నేను చుట్టుపక్క కూడా ఇప్పుడు కట్ వర్క్ అయితే ఇచ్చా కదా, అక్కడ కూడా కొంచెం కొంచెం లైట్ కట్ చేసాను అనమాట. ఇప్పుడైతే ఉల్టా అయితే తిప్పేస్తున్నా చూసేయండి. సేమ్ టు సేమ్ ఇక్కడ పిక్ అయితే పెడతా చూడండి, ఇంక సేమ్ టు సేమ్ ఇంక అలానే దిగింది చూడండి. ఇక సేమ్ టు సేమ్ ఇంక అదే మోడల్ అయితే మన ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా నేను పెట్టాను అనమాట, పేపర్ కటింగ్తో పెట్టా. ఇంకా అది అయితే బాగా నచ్చింది. దీనికి కుదరదు ఇది, అయినా కూడా కష్టపడ్డా అనమాట, ఎందుకంటే జారుతూ ఉంటుంది. మనం గమ్ము అంటే ఏం అలానే పిన్నులు కూడా పెట్టుకోమన్నమాట, డైరెక్ట్ మిషన్తోనే కదా. అయినా కూడా ఉగ్గు ఎక్కడా రాదండి, నీట్ ఫినిషింగ్ వచ్చింది అనమాట. ఇంకా నేను చుట్టూ అయితే కుట్లు అయితే వేసేస్తున్నా. ఇక దీని మీద కూడా లేస్ వేసి ఇప్పదీసా అనమాట, ఎందుకంటే అసలు నచ్చలేదు నాకు. అట్లా అయితే కొంచెం ఎందుకో మోటుగా అనిపించింది అనమాట. ఇక ఈజీగా ఎంతో ఈజీగా అయితే కటింగ్ ఉంది, చూసేయండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే, కొత్త వాళ్ళు అయితే ఇలా చూడంగానే అలా పట్టేస్తారనమాట. కొంచెం మిషన్ వచ్చి ఉంటే చాలండి, మీకు ఎంతో వివరంగా అయితే బండ గుర్తులతో మన కటింగ్ వీడియోలన్నీ అంతే ఉంటాయి అనమాట. ఇప్పుడైతే ఇక్కడైతే షేప్ కోసం, ఇప్పుడు ఫ్రంట్ షేప్ కోసం అయితే ఇలా అయితే కట్స్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇక మన ప్రిన్సెస్ కట్టు ఏందో అంటారు కదా, ఇంకా అది అలా ఏం కాకుండా ఇలా అయినా టక్స్ ఇప్పుడు అలా పెడతారు కానండి, అంతకుముందు అయితే ఇలానే టక్స్లు వేసుకునే వాళ్ళం అనమాట అందరూ. బాగుంటుంది ఇలా వేసుకున్నా కూడా ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. ఇలా అయితే చాలా అనిపించింది నాకైతే, ఎవరెవరు ఇష్టం. ఇక నేను మొత్తం అయితే టక్స్లు వేసేసి ఇంక బ్యాక్ నెక్ కూడా ఇంకా తిప్పుతున్నా అనమాట. ఇక్కడైతే స్టార్ నెక్ పెట్టా సింపుల్గా అయితే, బ్యాక్ నెక్ హెవీగానే పెట్టా. బ్యాక్ నెక్ ఈసారి అయితే హెవీగానే పెట్టా అనమాట. ఇంకా దీనికైతే హెవీగా బాగుంటుంది ఈ అంబ్రెల్లా కుట్టే వీడియోకి అయితే అని పెట్టా అనమాట. రకరకాల విధాల వీడియోలు ఉన్నాయండి, చూసేయండి. మీకు ఏమైనా వీడియో కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ మాత్రం మర్చిపోవద్దండి. లైక్ మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అయితే ముందుకు పోతుంది అనమాట. లైక్ చేయగానే అయిపోయిన ఆప్షన్ ఉంటుంది, ఒకసారి ప్లే చేయండి. మన వీడియోకి ఎంతో సపోర్ట్ ఉంటుందన్నమాట. ఇంకా చుట్టూ అయితే కుట్లేసుకొని ఇంకా జాయింట్ చేసుకోవటం అనమాట. కాకపోతే కేవలం అంటే కేవలం 220 రూపాయలతో ఎంత లుక్గా వచ్చే అంబ్రెల్లా ఫ్రాక్ అయితే సూపర్ ఉందన్నమాట. మీరు కూడా రకరకాల క్లాతులు తీసుకోవచ్చు. ఇలా అయితే ట్రై చేసి చూడండి, లుక్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. నాకైతే తెగ నచ్చేసిందండి అసలు ఫ్రాక్ అయినా డిజైన్ అయినా బాగుందనమాట. ఇంకా బునుగైతే ఇంకా మనకు చెప్పాల్సిన అవసరమే లేదు, అంత ఇష్టం అనమాట నాకైతే బ్లూ అన్నా రెడ్ అన్నా. ఇక నిదానంగా అయితే 2 రోజులు కుట్టుకున్న దండగ ఏముందండి, మనకి చాలా ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట. అంబ్రెల్లా కటింగ్ వరకే కొంచెం లేట్ ప్రాసెస్, కుట్టేది అయితే ఎంతసేపు పట్టదు. ఇక ఏమన్నా నెక్ డిజైన్లు ఎక్కువ ఏదైనా మోడల్ పెడితే కొంచెం లేట్ పడుతుంది అంతే తప్ప ఇంకెంతో సింపుల్గా కుట్టుకోవచ్చు అనమాట. అంబ్రెల్లా ఫ్రాక్ అయితే లాంగ్ ఫ్రాకు అయినా కొంచెం షార్ట్ అనమాట, మరీ లాంగ్ అయితే కుట్టలేదు నేను, మోకాలు కిందకి అయితే కుట్టాను అనమాట, చాలా బాగుంటుందని. ఇక బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ రెండు అయిపోయినాయి, హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇక నేను చెప్పా కదా కటింగ్ చేసేటప్పుడే ఎక్కువే కట్ చేసుకుంటా, ఎప్పుడు తక్కువ కట్ చేసుకోను, ఎందుకంటే కుట్టినప్పుడు నేను చూసుకుంటూ హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకుంటా. ఇప్పుడు బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అయిపోయింది, ఇంకా షోల్డర్ జాయింట్ అయితే చేస్తున్నాను అనమాట. బాగా రఫ్ కొట్టి అటు చివరి ఇటు చివరి అయితే షోల్డర్ జాయింట్ అయితే చేస్తాను అనమాట. ఇక షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు కొంతమంది ఖర్చులు కనపడకుండా పెడతారు, కనపడేలా పెడతారు. నేను అయితే కనిపించేలా అయితే పెట్టాను అనమాట, ఎందుకంటే ఇది దూరాభారాన్ని పోయే ఫ్రాక్ కాబట్టి. ఇక వాళ్ళు ఒకవేళ మెడలు కిందికొద్దు పైకి అనుకోవాలన్నా కూడా మళ్ళీ వాళ్ళు కుట్టేసుకునే విధానంగా ఉంటుంది కాబట్టి ఇక నేను షోల్డర్ కనిపించేలాగా పెడుతున్నాను అనమాట. అంటే ఖర్చులు ఖర్చులు అయితే మనం కనపడకుండా పెట్టచ్చు, ఖర్చు అయితే షోల్డర్ కాడ కనపడేలా పెట్టా. ఇక చూడండి, బా చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు వేసుకుందామా అనిపించేలా ఉంది కదా, అసలు భలే ఉందన్నమాట. మళ్ళీ నేను అనుకున్నా ఇక్కడ వచ్చేసి ఇలాంటిది ఒక ఫ్రాక్ కుట్టా, ఆకుపచ్చది అయితే కుట్టా అనమాట. అదైతే సేమ్ టు సేమ్ దాంట్లో ఎలా ఉందో అలా కుట్టా అనమాట. దానికి ఆ లుక్ బాగుంది, నాకు దీనికి లుక్ బాగోదు అన్నట్టుగా అయితే నేను ఇలా అయితే జాయింట్ చేసుకున్నా చూడండి. ఒక చేయి అయితే జాయింట్ చేసుకున్నా. ఈ పట్టి ఎలా వేసుకుందామని కూడా చూపిస్తాను అనమాట. మన వీడియోలో ఒక్క వీడియోలోనే 2-3 అయితే మీకు చూపిస్తూ ఉంటా అండి నేను. మీకు బాగా అర్థం చేసుకొని 1-2 సార్లు ఈ వీడియో చూసి కుట్టుకుంటే ఎంతో ఈజీగా కుట్టొచ్చు మీరు బండ గుర్తులతో. మీరు అసలు ఎటువంటి టేపు కొలతలు కాదు, ఆదితోనే మీ హ్యాండ్స్ ఎట్టా ఉన్నాయో కొలత వేసుకొని కట్ చేసుకొని ఇక ఇలా అయితే పెట్టుకోవచ్చు. ఒక క్లాత్ అయితే 2 ఇంచుల మందం అయితే తీసుకొని ఇలా అయితే తిరగల గల్లి అయితే పెట్టుకొని ఇప్పుడు కుట్టేస్తున్నా అనమాట. మనం కుట్టేసుకొని ఎట్ట పెట్టుకోవచ్చు, మామూలుగా నేను ఇంకా కుట్టేయకుండా డైరెక్ట్ క్లాత్ మీదే పెట్టేసిన చూడండి. ఇప్పుడు ఇంకా తిరగలు అనమాట. ఇది లైనింగ్ వైపు అయితే కుట్టు జాయింట్ వేస్తాను అనమాట. ఈ లైనింగ్ వైపు నుంచి మనం మంచి వైపు వేస్తాం అనమాట. ఇప్పుడు ఇది లైనింగ్ కదా, మంచి వైపు తిప్పేస్తా అనమాట. అప్పుడు మనకి ఇట్లా వేయటం వల్ల ఎందుకంటే బాగుండేది, మనకు నుగ్గు అనేది హ్యాండ్స్ కాడ జాయింట్లు చేసేటప్పుడు ఉగ్గు రాదు. ఇక అందుకు తోడు లేసాలుగా లుక్ బాగుంటుంది, లుక్ సూపర్గా ఉంటుంది అనమాట. మనకి ఎక్కడ నుగ్గు అనే మాట రాదు. లైనింగ్కి లైనింగ్ అసలు లైనింగ్ వేసినాం అని కూడా ఉండదు అనమాట. అంత నీట్ ఫినిషింగ్ వస్తుంది ఇలా వేయటం వల్ల. ఇంక లేసాలుగా ఉంటుంది, మళ్ళీ ప్లెయిన్ ఆలుగా ఉండదు, రెడీమేడ్ లుక్ రావాలి అన్నట్టుగా అయితే నేను సాదా తీసుకొని ఒకవేళ అట్లా లేకపోయినా చూద్దాం, ట్రై చేద్దాము, తర్వాత ఇప్పదీసి మళ్ళీ క్లాత్ వేరేదైతే వేద్దాం అనిపించింది నాకు. కానీ వేసినాక ఆ లుక్ లెవలే వేరండి, అసలు సూపర్ ఉందన్నమాట. ఇక అలా అయితే వేసుకోండి. ఎప్పుడైనా మీరు ఇలా ఈ విధంగా కుట్టాలనుకుంటే పట్టీ అయితే బ్లౌజులకైనా వేటికైనా మరగల నుంచి తిరగల నుంచి మరగలకి వేసుకోవాలన్నమాట. ఏదైనా క్లాతు మనం మంచిగా నీట్గా కుట్టుకోవాలనుకుంటే చూడండి ఎక్కడ నుగ్గు లేదు చూడండి ఎంత లుక్ బాగుందో. ఇక మనమైతే ఇప్పుడు అంబ్రెల్లా కట్ చేసినాం కదా, కట్ చేసింది అయితే లైనింగ్ జాయిన్ చేయటమే. ఇంకా లైనింగ్ జాయిన్ చేసి ఇంక బాడీ పార్ట్కి అంటియటమే. లైనింగ్ అయితే జాయింట్ చేసి బాడీ పార్ట్కి అయితే అంటించే చూడండి అసలు ఎంత లుక్ ఉంది అబ్బబ్బా. నాకైతే మామూలుగా నచ్చలేదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అయితే.